శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. Karthika Puranam 25వ అధ్యాయం. దూర్వాసుడు శరణు వేడుట, శ్రీహరి దశావతారాల్ని వివరించుట. చివరికి సుదర్శనం బారి నుంచి తనను రక్షించగలవారు ఎవరూ లేరు అని నిర్ణయించుకున్నాడు దూర్వాసుడు. సరాసరి వైకుంఠానికి వెళ్లాడు. శ్రీహరిని సందర్శించాడు. ఓ మధుసూదనా, ఆర్తత్రాణపరాయణ, జగద్రక్షక, నువ్వు తప్ప నన్ను కాపాడగలవారు ఈ మూడు లోకాల్లోనూ ఎవరూ లేరు. సుదర్శన చక్రం నన్ను సంహరించడానికి నా వెంటే వస్తోంది. భక్తాగ్రగణ్య శరణ్య భక్తత్రాణ పరాయణ శరణు శరణు అంటూ పరిపరి విధాలుగా శ్రీహరిని శరణు వేడుకున్నాడు. ఓ దూర్వాస, నీకిదేం లెక్క? ఇంత ఆవేశమా? సత్కార్యాల్ని సానుకూలం చేసి సఫలం చేయించవలసిన సత్కార్యాల్ని సానుకూలం చేసి సఫలం చేయించవలసిన భాగవతోత్తముడివి కదా. నువ్వేం పనిచేశావు? భక్తులన్నా భక్తుల చేష్టలన్నా నాకు పరమ ప్రీతని నీకు తెలుసు కదా. నా భక్తుడైన అంబరీషుడు నా పట్ల గల భక్తితో పుణ్యవ్రతమైన ద్వాదశి పారణ చేద్దామని నిష్టగా ఉన్నాడు. ఆ సమయంలో అతడి వద్దకొచ్చిన నిన్ను సాక్షాత్ నన్నుగా భావించి గౌరవించి అతిథిగా నిన్ను ఆహ్వానించాడు. స్నానానికి వెళ్లిన నువ్వు ద్వాదశి ఘడియలు మించిపోతున్నా రాకుండా జాగుచేశావు. నువ్వు చేసిన తప్పు మరచిపోయి మంచినీటిని మాత్రమే పారణ చేసిన అంబరీషునిపై ఆగ్రహించడం ఎంత అన్యాయమో నువ్వు ఆలోచించలేదు. పైగా అతణ్ణి శపించి తీరని అపచారం చేశావు. గోవుల్ని, హరిభక్తుల్ని బాధించిన వారిని, హింసించిన వారిని నేను తప్పక శిక్షిస్తాను అని నీకు తెలుసు కదా. అయినా అంబరీషుని శపించావు. అతడు నీకు భయపడటం వల్ల, నన్నే ధ్యానిస్తూ ఉండటం వల్ల నీ శాపవాక్కులేవి అతనికి వినిపించలేదు. నువ్వు అతనికిచ్చిన 10 జన్మల శాపం అతనికి తెలియనే తెలియదు. నన్ను శరణు కోరిన అతనికి నువ్విచ్చిన శాపాన్ని నేనే అనుభవించాలి అనే ఆలోచనతో అతని చేత అలాగే అనుభవిస్తాను అని నేనే అనిపించాను. నీ శాపం వృధా కాకూడదు, నా భక్తుడికి అపకారం కలగరాదు. అందుకని నీ శాపానికి చెదరక బెదరక సంసిద్ధతను పలికిన కారణంగా అతనికి మరింత కఠినమైన శాపాన్నివ్వాలనుకున్నావు. అందుకే నీ మీదకు సుదర్శనాన్ని ప్రయోగించాను. దాన్ని నివారించడానికి గాని, దాన్నుంచి నిన్ను రక్షించడానికి గాని అతడొక్కడే సమర్థుడు. నువ్వు అంబరీషునికిచ్చిన 10 జన్మల్ని లోకోపకారం కోసం నేనే ధరిస్తాను. మొట్టమొదటిదైన చేపరూపాన్ని ధరించి సోమకుడనే రాక్షసుణ్ణి సంహరించి వేదాల్ని రక్షిస్తాను. రెండవదైన తాబేలు రూపాన్ని ధరించి దేవదానవులు క్షీరసాగర మథనం చేసేటప్పుడు మందరగిరి పర్వతాన్ని నా హిపున ధరించి నీటిలో మునిగిపోకుండా కాపాడతాను. మూడవదైన వరాహావతారమెత్తి హిరణ్యాక్షుణ్ణి వధించి అతడు చాపలా చుట్టి పట్టుకుపోతున్న భూమిని రక్షిస్తాను. ఇక నాల్గవదైన వికృత రూపాన్ని ధరించి నరసింహమూర్తినై హిరణ్యకశిపుణ్ణి సంహరించి అతని పుత్రుడైన ప్రహ్లాదుణ్ణి రక్షిస్తాను. ఐదవ జన్మగా మరుగుజ్జవతారంలో వామనుణ్ణై బలిచక్రవర్తి యొక్క గర్వాన్ని అణిచివేస్తాను. ఆరవ జన్మలో జాలిలేని బ్రాహ్మణునిగా పరశురామ అవతారమెత్తి మదోన్మత్తులైన భూపతుల్ని సంహరిస్తారు. ఏడవ జన్మలో ఆత్మజ్ఞానం లేని క్షత్రియుడిగా రామావతారాన్ని ధరించి రావణ కుంభకర్ణుల్ని హతమారుస్తాను. ఎనిమిదవ జన్మగా రాజ్యం లేని రాజుగా కృష్ణావతారమెత్తి కంసుని సంహరిస్తారు. తొమ్మిదవ జన్మగా పాషండుణ్ణై బుద్ధావతారమెత్తి పాషండమతాన్ని బోధించి అహింసా సిద్ధాంతాన్ని లోకానికి వ్యాప్తి చేస్తాను. ఆఖరిదైన 10వ అవతారంలో పాపాత్ముల్ని మోహింపచేసే కల్కి అవతారమెత్తి దుష్టుల్ని దునుమాడి ధర్మాన్ని చక్కగా ప్రవర్తింపజేస్తాను. దూర్వాస మునీంద్ర, రుద్రాంశ సంభూతుడివైన నీ నోటి వెంట కోపావేశంతో వచ్చిన శాపవాక్కులైన వృధా కాకూడదని ధర్మ సంస్థాపన కోసం నేను భువిలో దశావతారాల్నెత్తి లోక సంరక్షణ కోసం నా భక్తునికి ఆ శాప ప్రభావం తగలకుండా ఉండడంలో వ్యవహరిస్తూ ఉంటారు. పరమ భాగవతోత్తముడైన అంబరీషుని గుర్తించి ఆగ్రహావేశాల్ని, దుడుకుతనాన్ని తెలుసుకొని అతణ్ణి శరణు వేడమని శ్రీహరి దూర్వాసుణ్ణి హెచ్చరించి పంపెను. భగవంతుడు భక్తవత్సలుడు, భక్తపరాధీశుడు కనుక సర్వాంతర్యామైన భగవంతుని పట్ల కృతజ్ఞులమై ప్రవర్తించాలని, భగవంతునికి అతని భక్తులకు భేదం ఉండదని తెలుసుకోవాలని, భక్తులకు అపకారం చేస్తే భగవంతుడు తప్పక శిక్షిస్తాడని తెలుసుకుని జాగ్రత్తగా మసలుకోవాలని సూచిస్తోంది ఈ అధ్యాయం. ఇంకా తన కోపమే తన శత్రువు అన్నట్లుగా అంబరీషునిపై కోపగించినందుకు సుదర్శనుని కోపాగ్నికి గురైన దూర్వాసుని వల్ల తెలుసుకోవాలి. ఎంతటి మహర్షైనా కోప సుదుర్జయ శత్రు, బయట శత్రువుల్నెదుర్కోగలడు, కాని తనలో జయింపసఖ్యం కాని కోపాన్ని జయించగల శక్తి సామర్థ్యాల్ని భగవదనుగ్రహం వల్లనే సంపాదించుకోవాలని గ్రహించాలి. 25వ పారాయణం సమాప్తం. సర్వం శ్రీ ఈశ్వరార్పణమస్తు.